హలో అండి, ఈ వీడియోలో రెండు బ్లౌజ్ డిజైన్స్తో పాటుగా ఇంకా వీడియో లాస్ట్లో అయితే మేము మా శ్రీవారి వాళ్ళ మేనత్త, పెద్ద మేనత్త ఇంటికి వెళ్ళామండి. ఇంకా వాయిస్ అంతా అలాగే ఉన్నది ఉన్నట్టుగా ఉంచేసానండి. ఇంకా మరి చూసి మీరు కూడా ఎంజాయ్ చేసేయండి. ఇంకా లాంగ్ వీడియో కూడా పెడతానండి. ఇంకా మా ఆడపడుచు అయితే front and back boat neck వచ్చి ఇంకా వెనక్కి అయితే బటన్స్ అయితే ఇచ్చారండి. చూడడానికి అయితే నైస్ లుకింగ్ లా ఉందండి. ఇంకా ఎవరికైనా ఉపయోగపడుతుంది అని అయితే వీడియో తీశాను. ఇంకా నాది కూడా బోట్ నెక్లో ఇలా కట్ వర్క్ డిజైన్ అయితే వచ్చిందండి. చూసేయండి మరి.
ఇగో బియ్య బస్తాలు ఈడ వారేసినాం. చిప్పలు తెచ్చినాం కానీ ఇంకా పెట్టలేదా వీటికి? అయితే జగిత్యాల కదా వచ్చింది. ఒక 2-3 రోజులు నాటేమైనందుకు ఏలు ఇంత దొడ్డ అయింది. ఏలు బాగా అయింది. చాయ్ తాగుడు బంద్ ఇక. డాక్టర్ చాయ్ తాగకన్నాడు.
ఇదే బెటర్ మరి.
చాయ్ తాగకన్నాడు. ఇక చక్కెర కూడా ఎక్కువ వాడుకోవద్దు నువ్వు.
బంద్ అయ్యాక
ఇంత కందిత్తల కుట్లు లేదు. మరి ఇక మెల్ల చాయ్ పెట్టుకొని పోతా అని పట్టుకొని పోయినా. మన వాళ్ళు లేచింది.